అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని పాటూరు ప్రధాన రహదారి వెళ్లే మార్గము వద్ద చెత్తను నిల్వ చేస్తున్నారని Human Rights Protection Council of India జిల్లా చైర్మన్ డాక్టర్ వి డేవిడ్ కళ్యాణ్ రాజ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగిరెడ్డిపల్లె గ్రామంలోని ఇళ్ల నుంచి సేకరించిన చెత్తను వ్యర్థాలను రోడ్డు ప్రక్కనే వేయడం ద్వారా పశువులు ఎనుములు ప్లాస్టిక్ కవర్లో ఉన్నటువంటి కుళ్ళిపోయిన వ్యర్థాలను తింటూ వాటి కడుపు నింపుకుంటున్నాయని అన్నారు. కేవలం పశువులు మాత్రమే కాక పందులు కుక్కలు కూడా రావడం జరుగుతుందని వీటి వలన భయంకరమైన దుర్గంధం రోడ్లపై వెళ్తున్న వారికి చాలా ఇబ్బందికరంగా మారిందని ఓవైపు దోమలు మరోవైపు వర్షపు నీరు విషజ్వరాలతో ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
నందలూరు మండలం పాటూరు గ్రామానికి వెళ్ళే ప్రధాన మార్గంలో నాగిరెడ్డిపల్లి సమీపము ఈ యొక్క ప్రాంతం. నాగిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి ఇళ్ళ కాడ సేకరిస్తున్న చెత్తను దూర ప్రాంతాల్లో వేయాల్సిన పరిస్థితిని ఉండగా ఊరు సమీపంలోనే ఈ చెత్త అంతా వేసి పశువులని మొత్తము ఈ ప్లాస్టిక్ కవర్లను ఆ ప్లాస్టిక్ కవర్లో ఉండే తిని ఒకవైపు ఆవులు, మరోవైపు ఎనుములు, మరోవైపు పందులు, కుక్కలు ఈ వ్యర్థాలను దూర ప్రాంతాలు వేసేదానికి అవకాశం ఉన్నది. కానీ ఎందుకు దూర ప్రాంతాల్లో తీసుకుపోయి వేయటం తెలియటం లేదు. ఒకవేళ ఏమైనా చెరువులో నీళ్లు ఉన్నాయని చెప్పేసి వేసేదానికి ఇబ్బందికరంగా ఉంటే ఆల్విన్ సైడ్ ఒక అడవి ప్రాంతంలో మామూలుగా చెత్త ఎత్తుకు వేస్తున్నారు, ఆడ వేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ వేయడము గ్రామ ప్రజలకు ఈ యొక్క ఈ వ్యర్థాల ద్వారా దోమలు, తర్వాత కీటకాలు, వాతావరణం భయంకరంగా అనుకూలంగా లేదు. అయితే ఇక్కడ ఈవిడ వేయడం చాలా బాధాకరం. పశువులు కూడా ఈ కవర్లతో సహా తినేస్తున్నాయి. అధికారులు, ఆ జిల్లా పంచాయతీ సంబంధించిన అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించాల్సిందిగా కోరుచున్నాం. పందులను కూడా ఊళ్ళలో తిరుగుతున్నాయి. పందులు కూడా, పందులు పెంపకాలు ఏడ ఊరవతల పెట్టుకోవాలి, అటువంటి ఊర్లలో తిరుగుతున్నాయి. వీటిపైన స్పందించాల్సింది కోరుచున్నాం. భయంకరమైన పరిస్థితి చూడండి. ఇక్కడ నుంచి ఏదో పెద్ద డంపు యార్డు మారుగుంది ఇది. ఎంత ఇక్కడ చూడండి, ఎంత దూరం తీస్తే అంత దూరం ఇది డంపు యార్డు మార్గం కనబడుతుంది. కాబట్టి వీటిపైన అధికారులు వెంటనే స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవస్తుంగా. తర్వాత ఇక్కడ ఇటువంటి వ్యర్థాలు వేయకుండా అధికారులు సంబంధించిన వారికి సమాచారం ఇవ్వాల్సింది కోరుచున్నాం.